హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ నర్ర సతీష్ యాదవ్ను. నర్ర సతీష్ ఒగ్గు కథలు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. నర్ర సతీష్ ఒగ్గు కథలు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మహారాజు
చంద్రవతి కడుపులో బాల
బాల
కడుపులో బాల బాలుడైతేరా
చాల్ బాయ్ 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 బయట పడ్డాడు
మంత్ర బాలుడు బయట పడ్డాడా? బాలుడు పుట్టిన గడియలో బాల ఏ గడియలు మమిల్లు లోపల
పట్టేరా చాల్ బాయ్ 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 రాలవట్టేరా.
చంద్రావతి దేవికి కుడి కాలు కుష్టాలు, ఎడమ కాలు మంటి కూలి ముని మీద రాసపుండు. ఈగలు నూరు లక్షలు డబ్బు ఈగలు తొంభై లక్షలు కుష్టాలు రోగము కొడుకు పుట్టంగానే ఆ చంద్రావతి దేవి ముక్కాన మూడు గడియలు మూడు అందింది. ఓ తల్లులారా,
ఆగో పుట్టేది పుట్టంగానే పిల్లగాడు పుట్టేది పుట్టంగానే కుచ్చడు పురుగులు పుట్టినాయి. తల్లి మూర్చచ్చి ఏనాడు ఉన్నదో ఆ ఏడుగురు దాసులు చూసిండ్రు. గుండెలకు బెల్లవన్నాయి, కార్యాలు తల్లువానే. ఓ చెల్లే ఓ చెల్లే, ఇన్ని కానుకలు మనం చూసినాం ఎల్లబోసినాం గాని ఇటువంటి పోర బొమ్మ బొమ్మలున్నది. ఆ తల్లి కడుపు లోపట కుష్ఠాది రోగంతోటి ఆగ ఎర్రగా శివునెత్తులు మురుగు వాసన గబ్బు వాసన పుట్టిందే చెల్లే. ఈ దాసిర్గం అగ్గిదాగా ఈ దాసిర్గం ముని మునట్టంగాను ఈ పోరన్ని మనం పట్టుకుంటివా ఈ రోగం అటువంటి మనకత్తది, మన రోగం మన పిలగల్ల తలుగుతుంది చెల్లే. అటు వాగుల పోని గడ్డి కాడుపుల పోని అని అటువంటి తానాలు పోసి ఆ బిడ్డని ఎత్తుగా కొడుకుని ఎత్తుకొచ్చి ఓ తల్లి చంద్రవాతిగా చూడు చూడు, ప్రపంచంలో ఇటువంటి కొడుకు పుట్టరాదు పుడితే దక్కరాదే అవ్వా.
బిడ్డ ఏమైంది బిడ్డ?
ఇయా చూడు చూడు కన్న తల్లి నా తల్లిరా,
తోడు కన్న తల్లి నా తల్లిరా,
చూడు చూడు కన్న తల్లి నా తల్లిరా,
తోడు తోడు కన్న తల్లి నా తల్లిరా.
అవ్వా నీ కొడుకు కసంతి కొడుకు పుట్టిండు అవ్వా. నీ తల్లి జీతం బంధు నీ పనికి మేము రామే అవ్వా.
ఈ యొక్క కూడు కన్న తల్లి ఓ దేవుడా,
డబ్బులు కన్నతల్లి ఓ దేవుడా,
కొడుకు రద్దుకున్నది రా ఓ దేవుడా.
కొడుకులెత్తుకున్నది రా ఓ దేవుడా,
ఇక తల్లి మీద పడ్డది ఆ తల్లిరా.
ధరణి మీద పడ్డది రా తల్లిరా.
నీ గర్భాన అందరూ కొడుకు ఉండలేదు, నీ గర్భాన కుష్టాది రోగం కొడుకు పుట్టిండు. చూడు అవ్వా నీ కొడుకు చూడు అనటల్లకు కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ. కడుపు తీపిల్ల తీపి తీపి పెద్దదంటే కడుపు తీపి పెద్దదంటే అవ్వలాలా. కొడుకునెత్తుకొని గా చంద్రావతి దేవి కొడుకును చూసటల్లకు ఎల్లల్ల పురుగులు లుకలుకలుకలుక పురుగులు బెదరబట్టే ఇక కొడుకును ఎత్తుకొని చంద్రవతి
కొడుకును ఎత్తుకొని చంద్రవాది
నా కొడుకు రాని కన్న కొడుక కుమారా,
కొడుకరాల కళ్ళ కొడుక కుమారా,
నిన్ను కనేమి సంబరంబు నా కొడుకు,
నిన్ను కనేమి సంబరంబు నా కొడుకు,
నిన్ను కనకేమి సంబరంబు నా కొడుకా,
కనకేమి సంబరము నా కొడుకా,
నా రాత మీద మన్నువాడా నా కొడుకా,
నా రాత మీద మల్లువాడా నా కొడుకా,
నా రాత మీద దుమ్మువాడా నా కొడుకా.
నా రాత మీద దుమ్మువాడా నా కొడుకా,
ఏమి రోరి దేవుడా రా ఓ దేవుడా,
దేవుడు దేవుడా రా ఓ దేవుడు,
నీ గుడి గుండాలి కాదు ఓ దేవుడా,
ఇక నీ గుడి గుండాలు గాను ఓ దేవుడా,
అయ్యో నీ గుడికి తూర్పునా ఓ దేవుడా,
అయ్యో నీ గుడి దూరమురా ఓ దేవుడా,
అవి తుమ్మలాయి పలవరా జంగవాడా,
అయ్యో తుమ్మరాయి మనవరా జగోడా,
ఇక నీ గుడికి దక్షిణాన ఓ దేవుడా,
నీ గుడికి దక్షిణాన ఓ దేవుడు,
అవి దొంగలాయి పలవరా ఓ దేవుడా,
అయ్యో దందరాయి మనవరా ఓ దేవుడా,
నువ్వు అన్న ఉన్న వాళ్ళ కూడా ఓ దేవుడా, ఇక పిల్లలెందుకు ఊరా జంగవాడా,
అన్న ఉన్న వాళ్ళ కూడా ఓ దేవుడా, అయ్యో పిల్లలకి ఊరా జగోడా,
ఇక పిల్లలున్న వారికి రా ఓ దేవుడా, నువ్వు అన్నవెందుకు అయ్యా జంగమయ్యా
పిల్లలున్న వారికి రా ఓ దేవుడా, నువ్వు అన్నదెందుకు అయ్యా జగమయ్యా.
ఓ దేవుడా.
అరే
ఈ చంద్ర చేరబంధము లోపల నా గర్భాన కుష్టాది రోగం కొడుకు పుట్టిందంటే ముగ్గురు ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టుకుంటారు, నలుగురు ఉన్న కాడ నవ్వులాటాయ నా బతుకు.
ఆ
నా భర్త లెక్క ఉండక బాయే, నా లెక్క ఉండక బాయే, తండ్రోల లేకపోతే కొడక తల్లోల లేకపోతే అయ్యా, నిన్ను కనేవి సంబరంబు నా కొడుకు,
సంబరంబు నా కొడుకు,
నిన్ను కనకేమి సంబరమురా నా కొడుకా.
సంబరమురా నా కొడుకా.
ఇక కొడుకునెత్తుకున్నది రా చంద్రబాబు.
కొడుకులెత్తుకున్నదిరా చంద్రవాది.
అయ్యో ఏడేడు మేడల్లా ఓ దేవుడా,
ఏడేడు మేడల్లా ఓ దేవుడా.
తల్లి బాధపడుతూ ఉంది అవ్వలారా.
తల్లి బాధపడుతూ ఉంది ఎవరారా.
ఏడేడు మేడలు బయట బంగ్లాలల్లా గిట ఒంటి కొడుకు నాకు పుట్టే కుష్టాది రోగము కొడుకును నేను కంటిని అని ఆ కొడుకును ఎత్తుకొని బాధపడంగా కచేరి మీద ఉన్నాడు చంద్రశేల మహారాజు.
కొడుకా
రాజు రాజ్యమేలినోడు, దేశమేలినోడు. బొమ్మంత పొద్దు ఎక్కింది, భోజనానికి వెల్లైతున్నాయా అని ఇంటికి వచ్చింది ఆటనే అవ్వా. ఇంటికి వచ్చే వరకల్లా కన్న తల్లి కడుపు లోపల కొడుకు పుట్టిన సంగతి తెలిసింది ఆ రాజు చంద్రశేల రాజుకు. మా కడుపు లోపల కొడుకు పుట్టిన సంబరపడకుండా సంతోషపడకుండా ఉరికొచ్చే వరకల్లా ఆ కొడుకును ముందర పెట్టుకొని చంద్రవాతి కలకల కలకల కంటతాడ పెడతాంది. అప్పుడు భార్యను చూసిండు చంద్రశేల మహారాజు. నా బామరాగ చిన్నదానా నా భార్య, నా బామరాగ చంద్రవతి ఓ బామ,
రామరామచంద్రవాది ఓ బామ,
నీ నీలారి కళ్ళల్లా నా భార్య నాదా ఇక నీళ్ళు తిరుగుతున్నాయమ్మా ఓ బామ,
నీలారి కళ్ళల్లా నా భార్య, నీళ్ళు తిరుగుతున్నాయమ్మ ఓ బామ,
నీ గవ్వలాంటి కళ్ళకే నా భార్య,
కవలాంటి కళ్ళకే నా భార్య,
ఇక రవ్వలాల సిరుకులన్నా ఓ బాబా,
రవ్వరాని తిరుగులన్నా ఓ బామ.
నీలారి కళ్ళ నీళ్లు తిప్పుతున్నావు, గవ్వలాంటి కళ్ళకు రవ్వలాల సిరుకులు అడుగుతున్నావు. బామా మన కొడుకు పుట్టిన తెలిసింది, మన కడుపు లోపల కొడుకేడి, నా కొడుకును చేతులు పెట్టు అంటండే అమ్మా.
నాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాథ,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాథ,
కొడుకు పుడతాడని ఓ నాదా,
కొడుకు ఉండడాని ఓ నాథ,
నేను సంబూర పడ్డనయ్యా ఓ నాదా,
నేను తమ్ముల పాటలయ్యా ఓ నాథ,
సంబురాము పాడవాడ ఓ నాదా,
బామా చంద్రవతి
తమ్మురమ్ము పాడువాడా ఓ నాథ,
ఇక సర్వాగు నిండినాదే ఓ నాదా,
తలవాగు నిండి రాదే ఓ నాథ,
ఏమైందమ్మా?
అందరాల కొడుకు నన్నా ఓ నాదా,
నేను అందరూ
అందరాల కొడుకునన్నా ఓ నాథ,
నేను కొడుకును కనలేదు ఓ నాదా,
కొడుకునగా లేదు ఓ నాథ.
అందరూ నాకు కొడుకు ఉండలేదు, బిడ్డ ఉండలేదు.
బామా
ఇది ఏ జన్మ పాపమో, తాతలు చేసిన పాపమో, తండ్రులు చేసిన పాపమో, ఇది ఎవరి పాపమో నాదా. మన గర్భాన ఇక కుష్టాలు రోగము కొడుకు పుట్టింటే నాదా,
శివ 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 దేవి అన్నపూర్ణ దేవి,
ముగ్గుట్ల మన బతుకు ముంచట్ల పాలాయే, నలుగుట్ల మన బ్రతుకు మన నవ్వుల పాలైతదా నాదా.
ఎంత మోసం జరిగాను.
ఇది ఏ జన్మ పాపమో ఓ నాదా.
ఏ జన్మ బాబయ్యా ఓ నాదా,
కొడుకును చూడు అనే చంద్రవాది.
కొడుకును చూడు వాడే చంద్రవాది,
ఇక బామ రాగ చిన్నదానా నా భార్య,
బావరాల చిన్నదానా నా భార్య,
బామ ఇది ఏమి కలిమాయ నా భార్య,
ఏమి కలివాయా నా భార్య,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బామా,
మాయ మీద మన్నువయ్యా ఓ బావా,
ఈ మాయ మీద దుమ్ము అయ్యా నా భార్య,
మాయ మీద దుమ్ము అయ్యా నా భార్య,
ఈ మాయ నాకు తెలియదాయా ఓ బామా.
మాయ నాకు తెలవదాయా ఓ బావా.
బామా చంద్రవతి, మనం భార్య భర్తలు ఏ జన్మ లోపల ఏ పాపం చేసినామో, తాగే బావుల మన్ను ఆరవసినమో, తిన ఈ తాను గుంజి పారేసినామో, పసి పిల్లగాళ్ళ బాణమే తీసినామో, పెరిగేటి పిల్లగాళ్ళ నెత్తే కొట్టినమో, అది మన తాతలు చేసిన పాపమో, తండ్రులు పితృలు పితామహులు చేసిన పాపమా బామా.
నాదా
ఇక బామ రావే బామా, బామ రావే బామా, నల్లటొల్లా ముందాడా ఎడిసేటి కాలము కాలం వచ్చిన దేవి ఉరికటొల్లా ముందాట జారిపడ్డ విధము నల్లటొల్ల ముందట ఎడిసేటి కాలం వేసిండు దేవుడు, ఉరికటొల్ల ముందట దారిపడ్డ విధమాయనే బామా. ఓ బామా అన్నపూర్ణమదేవి, ఏడిసిన లాభం లేదు, తుడిసిన లాభం లేదమ్మా.
నాదా
మనం కన్న కొడుకులు కన్నవు కాని మన రాత గంటమా? ఇప్పటికైనా అప్పటికైనా అంటారు చూడుంది అవలాల అక్కలాల ఆడవాళ్లకు పూర్వజన్మ సుకృత ఫలాన పుణ్యం కొద్ది పురుషుడాట దానం కొద్ది పిలగళ్ళు ఉడతారాట. అదృష్టం మంచిదైతేనే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారాట. ఇవాళ ఈ కుష్టాది రోగం కొడుకే మనకి వాళ్ళటువంటి ఒక బాగుండవచ్చునమ్మా. మరి తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కండ ఖర్జూర పండు కన్న కన్న కడుపు తీపి గొప్పదంటారమ్మా. అన్ని ప్రేమల కన్నా కన్న తల్లి ప్రేమే ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలంటారు. కుష్టాది రోగం కొడుకాని మనం బారేసుకుంటామా? మన కడుపు వండక ముందు గొడ్డోళ్ళు అన్నారు లోకమంతా.
నాదా.
ఇవాళ కుష్టాది రోగం కొడుకైనా మన కడుపు వండింది, గొడ్డు పేరు దూరం అయింది, కన్న పేరు దగ్గర వచ్చింది. ఈ కొడుకును మనమే సాదుకుందాం అన్నాడయ్యా చంద్రశేఖరరాజు.
ఆగో.